శ్రీ మాత్రే నమః. మన ఛానల్కి స్వాగతం. మేషరాశి వారి జీవితంలో ఈ జనవరి ఎనిమిదవ తేదీన ఒక స్త్రీ ప్రవేశించబోతుంది. ఆ స్త్రీ కారణంగా మీరు మీ జీవితంలో ఎంతో నష్టపోతారు. అదేవిధంగా ఆ స్త్రీ కారణంగా మీకు శత్రుత్వం కూడా అధికం కాబోతుంది. ఇక ఆ స్త్రీ మీకు ఏడు తరాలుగా శత్రువులుగా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ మీ మేషరాశి వారికి ఆ స్త్రీ వలన ఎలాంటి శుభాలైతే అస్సలు కలగవు. కాబట్టి మీరు ఆ స్త్రీకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదనేది మీకు జరుగుతుంది. లేదంటే మీరు చాలా నష్టపోవాల్సి రావచ్చు. కాబట్టి మేషరాశి వారు మీరు ఈ స్త్రీకి ఎంత దూరంగా ఉంటే మీకు మీ జీవితంలో అంతా కూడా శుభమే కలుగుతుంది. అయితే ఇంతకు ఈ స్త్రీ వలన మీ జీవితంలో సమస్యలు రాబోతున్నాయి. ఏ స్త్రీ నుండి మీరు ఏ విధంగా దూరంగా వెళ్ళాలి, అననుకూల పరిస్థితులను అనుకూలమైన పరిస్థితులుగా మార్చుకోవడం కోసం ఎటువంటి దేవతారాధన చేసుకోవాలి, అలాగే మీ లైఫ్లో అభివృద్ధిని పొందడానికి చేసుకోవాల్సినటువంటి పరిహారాల గురించి కూడా ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే పూర్తి విషయాలు మీకు వి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి పన్నెండు రాశులలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. మేషరాశి వారు అంతర్గత ఆలోచనలను ఎవరితో కూడా పంచుకోవడం అనేది వీళ్ళకు అస్సలు నచ్చదు. ముఖ్యంగా చెప్పాలంటే మేషరాశి వారి వ్యక్తులకు ప్రజాభి ప్రజాకర్షణ అనేది అధికంగా ఉంటుంది. మేషరాశి వారికి జీవితాన్ని మీకు ఏ పనులు చేస్తున్నా కూడా అందులో పోటీగా తీసుకుంటారు. ఈ రాశి వ్యక్తులు వీరికి ఇష్టమైనటువంటి పనులను చేయడం కోసం ఎంత దూరమైనా వెళ్తారు. వీళ్ళకు చిన్న వయసులోనే అదృష్టం అనేది ఉంటుంది. ఎక్కువగా వీళ్ళు కష్టపడడానికి ప్రాధాన్యత ఇస్తారు అనే విధానంగా ఆ కష్టంతో వచ్చేటువంటి సుఖాన్ని పొందడం కోసం వీళ్ళు బాగా శ్రమిస్తారు. వీళ్ళకు ఈజీగా వచ్చేటువంటిది ఏది కూడా యాక్సెప్ట్ చేయరు. మేషరాశి వ్యక్తులు వాళ్ళు స్త్రీ కానివ్వండి, పురుషులు కానివ్వండి, వీళ్ళు ఎప్పుడు కూడా ఇటువంటి విధానంగానే ఆలోచన చేస్తూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలి అంటే మేషరాశి వ్యక్తులు మేధావులుగాను గుర్తింపు పొందుతారు. అదేవిధంగా మేషరాశి వారి జాతకులు ఏ పనిలోనూ వీరు చేస్తున్నా కూడా పూర్తి ఆలోచనలోనే భవిష్యత్తుతో నిబ నిబద్ధతోనే చేస్తూ ఉంటారు. వీళ్ళు ఎక్కువగా సక్సెస్ఫుల్గా ఉంటారు. మేషరాశి వ్యక్తులు వీరి జీవితంలోనే అత్యున్నత స్థానాలను అధిరోహించడం సామర్థ్యం కలిగి ఉన్నవారు. అదేవిధంగా తమ జీవితంలోనే ఎదురయ్యేటువంటి అపజయాలకు అస్సలు కూడా కుంగిపోరు, నిరాశపడరు. వీళ్ళ జీవితాన్ని ఎప్పుడు కూడా పోటీతత్వంతోనే ముందుకు తీసుకెళ్తూ ఉంటారు.
ఒకవేళ ఈ మేషరాశి వ్యక్తులు అత్యంత దీనస్థితిలో పడిపోయినా, మునిగిపోయినా కూడా ఖచ్చితంగా అంతకు మించిన రెట్టింపు ఉత్సాహంతో, ఉపాయాలతో లక్ష్యాలను సాధించే దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధించుకుంటారు. కాకపోతే మేషరాశి వారికి పుట్టిన వాటి వాటి వారికి ముఖ్యమైన బలహీనత అయితే ఒకటి ఉంటుంది. అది ఏమిటంటే ప్రజాఘర్షణ. ఈ ప్రజాకర్షణ కారణంగానే వీళ్ళు నష్టపోయే పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే ఈ మేషరాశి వ్యక్తులు కొన్ని కొన్నిసార్లు వీళ్ళు పొగడ్తలకు లొంగిపోతారు. ఇలా ఉండటం కారణంగానే వీళ్ళు జీవితంను ముందుకు వెళ్ళాలని అనుకున్నప్పటికీ కొంతమంది మాటల వలన వీళ్ళను వెనక్కి నెట్టేసేలాగా వాళ్ళు ప్రయత్నం చేస్తారు. ఈ రాశి వ్యక్తులు ఏదైనా విషయంలో ముందుకు వెళ్ళాలనుకున్నప్పుడు వీళ్ళు చేసేటువంటి పనుల పట్ల కానీ, వీరి వ్యక్తిత్వం వల్ల కానీ, అలాగే వీరి యొక్క ఆహార్యాల వల్ల కానీ పొగడ్త అనేది వీళ్ళను ఎదుటివారి నుంచి కోరుకుంటారు. అయితే ఈ రాశి వారు పొగడ్తలు కోరుకునే సమయంలో ఖచ్చితంగా మీ యొక్క అవకాశాలు అనేటివి వాళ్ళు వినియోగించుకోవడం అనేది జరుగుతుంది. తప్పకుండా అవకాశవాదులు మీ జీవితంలోకి ప్రవేశిస్తారు. ఈ మేషరాశి వ్యక్తులను పుట్టిన వాళ్ళు ఆడవారైనా మగవారైనా ఈ సమయంలోనే మీ జీవితంలో ఒక స్త్రీ కారణంగా మీరు కొన్ని సంబంధాలనైతే తెంచుకుంటారు. మీరు మీ జీవితంలో నష్టపోతారు. దీనికి కారణంగా ఈ రాశి వాళ్ళకి ఉన్నటువంటి అతిపెద్ద సమస్య, అలాగే అతిపెద్ద గండంగా ఆ స్త్రీ మారబోతున్నారు. ఆ స్త్రీ ఎవరు మీకు ముందుగానే పరిచయం అవుతుందా, లేకపోతే ఇంకా మీ జీవితంలో ఉన్నారా అనేటువంటి విషయాన్ని వస్తే గనక మీ జీవితంలో ఈ స్త్రీ ఇదివరకే ప్రవేశించవచ్చు, లేదంటే ఒక కొత్త వ్యక్తిగాను పరిచయం కావచ్చు. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలి అనేటువంటి ఒక కీలకమైన అంశాలను మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. మేషరాశి వ్యక్తులు ఏ విషయంలో దాపరికం అనేది ఉండదు. ఈ కారణంగా మీరు ఎవరికి పడితే వారికి మీకు సంబంధించిన విషయాలను కొన్నిసార్లు చెప్పేస్తూ ఉంటారు. అయితే మీకు సంబంధించినటువంటి సీక్రెట్స్ని ఎవరికి కూడా చెప్పకూడదు. పర్సనల్ విషయాలను ఎవరితో కూడా చర్చించకూడదు. ఎందుకంటే మీ యొక్క కుటుంబ సభ్యులకు సైతం కొన్ని విషయాలను చెప్పకూడనివి ఉంటాయి. కాబట్టి మేషరాశి వ్యక్తులు ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు సంబంధించిన పర్సనల్ విషయాలను ఎవరితో కూడా చెప్పుకోకూడదు. ఎందుకంటే ఈ మీరంటే గిట్టని వారు వారిని ఆసరాగా తీసుకొని ఖచ్చితంగా మీ వ్యక్తిత్వాన్ని అలాగే మీకు ఉండే భంగం చేస్తుంటారు, మీకు నాశనం కలిగింపచేస్తారు. కాబట్టి మీరైతే ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక మేషరాశి వాళ్ళు గనక ఇప్పటికే వీళ్ళతో గనక ఒకవేళ సంబంధ బాంధవ్యాలను ముందుకు తీసుకెళ్తున్నారు అంటే కనుక మీ దగ్గర బంధువులతో కానీ మీ సన్నిహితులు కానీ ఉంటే గనక మీ స్నేహాన్ని కొంచెం దూరంగా ఉంచడం మంచిది. ఈ స్త్రీలు మీకు ఎన్నో తరాల వరకు కూడా శత్రువులతో ఉంటారే తప్ప మీకైతే ఎట్టి పరిస్థితుల్లోనూ మేలు చేయరు.
అయితే వీళ్ళు ఎలా ఉంటారు అంటే మనం చూసుకున్నట్లయితే కనుక ఆ స్త్రీలను కొంచెం కీలకంగా గమనించాల్సి ఉంటుంది. మీరు ఏదైనా ఇబ్బందుల్లో సమస్యల్లో ఉంటే వాళ్ళు ఎటువంటి విధంగా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళు నవ్వుతూ ఉన్నారా లేదా నవ్వుతూ ఉన్నట్టు నటిస్తున్నారా, లేదా వారు మీకోసం బాధపడుతున్నారా, లేదా వాళ్ళ బాధపడుతున్నప్పుడు నటిస్తున్నారా, ఇలాంటి విషయాలను మీరు పరిగణలోకి తీసుకోవాలి. ఈ విధంగా మీరు వాళ్ళను గమనించుకోవాలి. అంటే ఖచ్చితంగా మీ చుట్టూ ఉన్న వారిని గమనిస్తూనే ఉండాలి మీరు. అయితే ఎవరితోనైనా స్నేహబంధం చేయొచ్చు, కానీ ఆ స్నేహాన్ని మరియు మీరు డీప్గా తీసుకువెళ్ళకూడదు. అదేవిధంగా మీకు సంబంధించిన ముఖ్యమైన రహస్యాలను, పర్సనల్ విషయాలను ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరితో కూడా షేర్ చేసుకోకూడదు. చివరికి మీ కుటుంబ సభ్యులైనా సరే ఒకరిద్దరితో మాత్రమే, అంటే బాగా మీకు దగ్గరి వాళ్ళు, మీ తల్లిదండ్రులు కానీ లేదా మీ తోబుట్టులు కానీ లేదా మీ జీవిత భాగస్వామి కానీ వీళ్ళతో మాత్రమే ఈ విషయాలను పంచుకోండి తప్ప ఎవరితోనూ ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలాంటి విషయాలను షేర్ చేసుకోకూడదు. కాబట్టి మేషరాశి వ్యక్తులు ఈ విషయాన్ని గమనించుకోండి. ఎవరికి పడితే వాళ్ళకు మీరు రహస్య విషయాలను చెప్పకూడదు. ఇక మేషరాశి వ్యక్తులు వీళ్ళకు మరిన్ని శుభ ఫలితాలను మీరు పొందడం కోసం ప్రతిరోజు కూడా లక్ష్మీదేవిని ఆరాధించండి. ఆర్థికపరమైన సమస్యల నుంచి బయటపడతారు. ఇక అదే విధంగా మహాశివుడిని పూజించండి. ప్రతి సోమవారం రోజున మహాశివుడికి అభిషేకం చేపిస్తే ఇంకా మంచిది. మీకు ఆపదలు రాకుండా ఉంటాయి, అననుకూల పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. మేషరాశి వ్యక్తులు మీ స్తోమతకు తగినటువంటి దాన ధర్మాలు చేయండి. అదేవిధంగా ప్రతి ఆదివారం రోజున కుదిరితే ఆవుకు ఏదైనా తీపి పదార్థాన్ని తినిపించండి. అనుకూల పరిస్థితిని చేకూరుతాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.